డిఎస్సి తీసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క ఒక అభినందనలు. నా పేరు పీరు, నేను మహారాజ్ కాలేజీలో బీఈడి చదువుతున్నాను. అయితే 2019 నుంచి 2024 వరకు వెయిట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఒక్క డిఎస్సి పోస్ట్ కూడా లేదు. చంద్రబాబు నాయుడు రాగానే ఒకే ఒక రోజులో డిఎస్సిపై సంతకం చేశారు. 2019 నుంచి 2024 వరకు కూడాను 6100 నోటిఫికేషన్ ఇస్తూ కేవలం బొత్స సత్యబాబు గారు కేవలం మమ్మల్ని నిరుద్యోగుల్ని ఆట పట్టించడం కోసమే నోటిఫికేషన్ తీశారు. కానీ అందులో ఎటువంటి అర్థవంతమైనది ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు రాగానే ఏ పెన్ అయితే మేము డిఎస్సి బీఈడి చదువుతున్న ఒక అభ్యర్థి నుంచి ఏ పెన్ అయితే తీసుకున్నారో అదే పెన్ నుంచి డిఎస్సి సంతకం మొట్టమొదటి సంతకం చేసినందుకు మేము అందరం హర్షిస్తున్నాం. చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
మాది పురిటిపెంట గ్రామం. నేను వృద్ధాప్య పెన్షన్దారుడిని. ఇప్పుడు 3000 నుంచి 4000 రూపాయలకి నవ్యాంధ్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి 1000 రూపాయలు 3000 నుంచి 4000 చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. మంచి విజనరీ కలిగిన నాయకుడు. పేదల పార్టీ అని తెలుగుదేశానికి పేరు ఆనాడు ఎన్టీ రామారావు పెట్టినటువంటి దాన్ని అలాగే తీసుకెళ్తూ మరికొంత చేరువయ్యారు పేద ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి మనస్ఫూర్తిగా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మాది Gajapathi nagaram మండలం బూడిపేట గ్రామం. అన్న క్యాంటీన్ 2014లో మొదలుపెట్టిన చంద్రబాబు నాయుడు గారు 2019 వరకు బాగా నడిపించారండి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ తీసేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మళ్ళీ అన్న క్యాంటీన్ మీద సంతకం పెట్టడం వల్ల మాకు అందరికీ ఆనందదాయకంగా ఉంది. దీనివల్ల చాలా మంది లబ్ధి పొంది ఉన్నారు.
నేపథ్యం లేదు. మా పిల్లల భవిష్యత్తు మా భవిష్యత్తు అతను తీస్తారండి. అంజపురం గణపతి, కడగల సూర్యరావు, బెల్లం తిరునాథ వీళ్ళందరూ ఏకమోకమైపోయి, నాగేశ్వరరావు అట అతను, జయ గారు అందరు కలిపి మా భూములు లాగేసుకుంటారు. రాత్రి 1 గంట అప్పుడు 12 అప్పుడు వెళ్తే వాళ్ళు దున్నేసి వెళ్ళిపోండారు. మేము ఏటి చేస్తామండి? అది ఆ భూమి తప్ప మాకు తినడానికి ఏటీ లేదు. మా కూలి చేసుకుందిన కుండ నేపథ్యం ఏటి లేదండి. మీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు న్యాయం చేయాలని మేము కోరుకున్నది అంతే బాబు.
దేశంలో ఎక్కడా లేనట్టుగా, ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఎక్కడా లేనట్టుగా ఈరోజు నవ్యాంధ్ర ముఖ్యమంత్రి, ఎంతో విజనరీ కలిగిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి పథకాన్ని తీసుకొచ్చారు. అదేంటంటే స్కిల్ సెన్సస్, నైపుణ్యం కలిగిన విద్యార్థుల్ని ఎంతమంది విద్యార్థులు ఎంతమంది ఉన్నారు ఈ రాష్ట్రంలో అని చెప్పేసి ఒక గణన ఈ రోజు వరకు ఎవరు కూడా రాని ఆలోచన, ఎవరికి కూడా రాని ఒక గొప్ప కార్యక్రమం ఇది. సో ఇంతటి మంచి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆయన మెదడులో నుంచి రావడం జరిగింది. దీనిలో భాగంగా ఎవరైతే ఎంబీఏ అవ్వచ్చు, IT అవ్వచ్చు, ఇండస్ట్రియలిస్ట్ అవ్వచ్చు, ఈ పరంగా ఎవరైతే మంచి నైపుణ్యం కలిగి ఉన్నారో, వృత్తి నైపుణ్యం కలిగి ఉన్నారో, సో మట్టిలో చాలా మంది మట్టిలో మాణిక్యాలను బయటికి తీసుకొచ్చే భాగంగా ఈరోజు ఎంతోమంది చాలా ఎక్కువ సృజనాత్మకత ఉన్నప్పటికీ, క్రియేటివిటీ ఉన్నప్పటికీ ఆ స్కిల్స్ అన్ని మరుగున పడిపోయి ఎలాంటి ఉపాధి లేకుండా మరుగున పడిపోతూ పేదవారిగా ఉండిపోతున్నారు. అలాంటి వారందరి కోసం ఈరోజు అలాంటి వారందరినీ క్యాల్కులేట్ చేసుకుంటూ అందరినీ గణన చేయిస్తూ చేయమని మొత్తం అందరికీ కూడా, ఉద్యోగస్తులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని అప్పగించడం జరిగింది. అలాంటి ఎంతో మంది స్కిల్ ఉండేటటువంటి విద్యార్థులందరికీ ఆ గణన చేసి అలాంటి అందరికీ కూడా మంచి మంచి ఇండస్ట్రీస్లో కావచ్చు, లేదంటే గొప్ప గొప్ప కంపెనీస్లో ఇంక ఎక్కడ ఎలాంటి అవకాశాలు ఉన్నా అలాంటి మంచి నైపుణ్యం, క్రియేటివిటీ ఉన్న విద్యార్థులకి అవకాశం కల్పించాలనే ఒక గొప్ప ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం తీసుకురావడం నిజంగా చాలా చాలా హర్షణీయం.